తెలంగాణ ప్రజలు మళ్ళీ ఊర్లలో గులాబీ జెండా రెపరెపలాడింది. కేసీఆర్ అంటే తెలంగాణలో ప్రజలకు ఒక ఎమోషన్ ఉంది. కళ్ళున్నా కూడా కళ్ళు లేని కబోదిలాగా మాట్లాడుతాండు. ఆనాటి రోజులు తెస్తా, ఆనాటి రోజులు తెస్తా ముందే చెప్పిండు ఆయన. సోషల్ మీడియాలో కానీ ఎవరైనా కానీ నానా బండబూతులు తిడతారు.
మేడం నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఒక 2 ఏళ్ళు గడువిస్తా అని చెప్పి కేసీఆర్ గారు గతంలో అన్నారు. ఇప్పుడు ఇక పలు సమావేశాలు అయ్యి పలు విషయాలపైన ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేసిండు. దీంతో జనాల్లోకి కేసీఆర్ గారు ఇప్పుడు తిరిగి మళ్ళీ వచ్చి కొట్లాడే పరిస్థితి చూస్తామంటారా ఈ 3 ఏళ్ళు?
అంతకుముందు ఏ ఊర్లోనైతే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని 1-2 డిఫరెన్స్ తోటి ప్రజలు వద్దనుకున్నారో ఈరోజు అదే ఊర్లలో మళ్ళీ గులాబీ జెండా రెపరెపలాడింది. ఈరోజు ప్రతి రైతుకు తెలిసి వచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు చేసిన మంచి పనులు మళ్ళీ వాళ్ళకు గుర్తొచ్చాయి. మళ్ళీ మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండాలని సగానికి పైగా ఈసారి ప్రతిపక్షంలో ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ వాళ్ళు గద్దెనెక్కించారు. ఎందుకంటే ఈ గద్దె ఎక్కించారు అనే పదాన్ని ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు ఏమన్నారు, మొత్తానికి బీఆర్ఎస్ ప్రభుత్వం పని ఖతమైపోయింది, బీఆర్ఎస్ ప్రభుత్వం లేకుండా చేస్తాం, కేసీఆర్ గారినే తెలంగాణ ప్రజలు మర్చిపోయినరన్న అని అన్నారు కదా. కానీ ముందు రేవంత్ రెడ్డి 100కు 100 కాదు 100కు 200 సార్లు ఎప్పుడు చూసినా కేసీఆర్ గారు కేసీఆర్ గారు కేసీఆర్ గారు అని ఆయనే మర్చిపోలేకపోతాడు. అట్లాంటప్పుడు తెలంగాణ ప్రజలు ఎట్లా మర్చిపోతారు? కాబట్టి ఇప్పుడు కేసీఆర్ గారు ఎంతో అందమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈరోజు బయటకు వచ్చారు. మళ్ళీ తెలంగాణ ప్రజలు మళ్ళీ ఊర్లలో గులాబీ జెండా రెపరెపలాడింది. ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ మళ్ళీ పెడదామనుకున్నా కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం భయపడి ఒక అడుగు వెనకకేస్తుంది. ఎందుకంటే చెప్పుకోవడానికి 87% మళ్ళీ కాంగ్రెస్ సర్పంచ్లే గెలిచారు అని చెప్తాంది. కానీ అధికార పక్షంలో లేకున్నా కూడా ఈసారి ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎంతో బలమైన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ. అంతకుముందు ఎమ్మెల్యేల కూడా స్థాయిలో కూడా మేము బలమైన ప్రతిపక్షంగానే ఉన్నాము. ఇప్పుడు కూడా సర్పంచ్ ఎలక్షన్లలో కూడా బలమైన ప్రతిపక్షంగానే ఉన్నాం. మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ అయినా కూడా మళ్ళీ మేము బలమైన ప్రతిపక్షంగానే ఉంటాం.
అంటే ఇప్పుడు ఈ సభతోటి ఈ మీటింగ్ తోటి కేసీఆర్ గారు జనాల్లోకి వస్తారంటారా మరి?
కేసీఆర్ గారు జనాలకు ఒక ఎఫెక్షన్ ఉంది. ఆయన ముందుకు రాకున్నా వచ్చినా కూడా కేసీఆర్ అంటే తెలంగాణలో ప్రజలకు ఒక ఎమోషన్ ఉంది. కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలు అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు, కానీ అడగకుండానే ఎన్నో అద్భుతమైన పథకాలు బాపు కేసీఆర్ గారు తెలంగాణ బిడ్డలకు అందజేశారు. అది కళ్యాణ లక్ష్మి కావచ్చు, మైనార్టీలకు షాదీ ముబారక్ కావచ్చు, మైనార్టీ బందే కావచ్చు, దళిత బందే కావచ్చు, 200 ఉన్న పెన్షన్ 2000 రూపాయలు చేసిన ఘనత కేసీఆర్ గారి. ఇది ఎంతో అద్భుతమైన కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారు. ఇండ్లు కట్టుకున్నప్పుడు చిన్న ఎక్కడైనా ఒక పిల్లర్ కుంగిపోతే మంచిగా చేసుకోమా, కానీ చిన్న పర్రె వచ్చిందనేసి ఆ ప్రాజెక్టులా 10 క్యూసెక్ల నీళ్లు కడుపులో పెట్టుకొని కాళేశ్వరం కన్నతల్లిలాగా నిలబడ్డది.
ఏమో కాళేశ్వరం కూలిపోయింది, కాలిపోయింది అని అంటారు. కానీ అవే నీళ్ళతోటి ఈరోజు ఎంతో అద్భుతంగా రైతులు పంటలు పండించారు. అది కూడా కళ్ళున్నా కూడా కళ్ళు లేని కబోదిలాగా మాట్లాడుతాండు రేవంత్ రెడ్డి. అంతకు మించి ఏం చెప్పాలి అంటే, ఒక ఇంటిని ఎట్లయితే మనం మంచిగా చేసుకుంటామో అది మంచిగా చేసుకోవాలి, చేసుకొని తెలంగాణ రైతులకు అందియాలి. ఏ రైతులైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం రావాలని 1-2 డిఫరెన్స్ తోటి గెలిపించుకున్నారు, ముందైతే ఆ రైతులే కంటి నీళ్లు పెట్టారు కేసీఆర్ గురించి. తర్వాత వాళ్ళకే రైతు బంధు ఎగ్గొట్టిండు, 2 లక్షల రుణమాఫీ చేయలేదు. మళ్ళీ ముందు 60 సంవత్సరాల ముందు ఎట్లుండే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఎట్లా క్యూ లైన్లో చప్పులు పెట్టుకొని నిలబడ్డారు అందరూ, మళ్ళీ ఆ పరిస్థితి. ఆనాటి రోజులు తెస్తా, ఆనాటి రోజులు తెస్తా ముందే చెప్పిండు ఆయన. వీళ్ళు చక్కగా అర్థం చేసుకోలేదు. ఆనాటి రోజులు తీసుకొని వచ్చిండు, మళ్ళీ క్యూ లైన్లో చప్పులు నిలబెట్టిండు. ఇప్పుడు అన్నాడు కదా మొన్న కేటీఆర్ అన్న, అంటే యాప్లో యూరియా అమ్ముతాడట. ఇప్పుడు ఇక్కడ అయిపోయింది క్యూ లైన్లో అమ్మడం.
అంటే అది ఇప్పుడు అది డెవలప్మెంట్ కాదంటారా, ఇంకొంచెం అప్గ్రేడ్ కాదంటారా?
ఇది అప్గ్రేడ్ కాదు, ఆయన చేసే తప్పును కప్పుపుచ్చుకోవడానికి ఇప్పుడు చెప్పుల లైన్లు కనబడంగానే సోషల్ మీడియాలో కానీ ఎవరైనా కానీ నానా బండబూతులు తిడతారు. ఆ బండబూతులు తిట్టొద్దని భయానికి ఇప్పుడు యాప్లో అమ్ముతా అంటాడు. అంతకుమించి ఏమున్నది, ఈయన చేసేది ఏం లేదు. ఆ సగం మందికి వస్తుంది, సగం మందికి రాదు. అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక యూరియా బస్తా కావాలంటే రైతులు ఆటో డ్రైవర్కి డబ్బులు ఇస్తే పొలం దగ్గర వచ్చి యూరియా బస్తాలు వేసేటోళ్ళు. కానీ ఇప్పుడు ఎట్లుండే, మొన్నటి వరకు నానా కష్టాలు పడి ఒక్క యూరియా బస్తా వాళ్ళకి దొరకలేదు. తిట్టి నానా బండాబూతులు తిట్టిపోయినరు. అది కనిపించింది కదా. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న మాకు సగానికి సగం సర్పంచ్ సీట్లు వచ్చినాయి బీఆర్ఎస్. అంటే ఇక్కడే అర్థమైపోయింది మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పని ఖతమైపోయింది సార్.